లేదని.
అదే అన్నాను కదండి, నేను స్టార్టింగ్లో నేను నా స్వయంగా వెళ్ళాను సీజ్ అదే పట్టుకో.
లేదని.
అదే అన్నాను కదండి, నేను స్టార్టింగ్లో నేను నా స్వయంగా వెళ్ళాను సీజ్ అదే ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. మేము రెగ్యులర్గా పర్సూ చేస్తాం దాని మీద ఎంత ప్రోగ్రెస్ వచ్చింది, ఏమైంది అన్నది. ఖచ్చితంగా చెప్తున్నాను కదండి, కేసు బుక్ చేయడంలోనే you should sense our sincerity that we are taking this seriously. మేము క్యాజువల్గా వదిలేయలేదు అది. Just that one day delay ఎందుకైందంటే that one day I was in Mantralayam. So ఆ రోజు నేను డైరెక్ట్గా ఎవరితో ఇంటరాక్ట్ అవ్వలేకపోయాను, because that was also major issue అక్కడ జరిగింది. సో నెక్స్ట్ ఇమీడియట్గా నెక్స్ట్ డే మనము పెట్టాము, కేసు పెట్టించాము, and that is under investigation.
Sir, next time దొరికిన వాళ్ళపై ఎలాంటి చర్యలు
మనకి సార్
చెప్పాను కదండి, ఇప్పుడు మా సైడ్ నుండి మేము తీసుకునే చర్యలు ఏంటంటే, ఎవరైనా దొరికితే ఊళ్ళల్లో ఇలాగా కలెక్ట్ చేసుకుంటూ, లేకపోతే ఇప్పుడు మీరు అన్నారు రేషన్ డీలర్స్, డీలర్లే ఇన్వాల్వ్ అయితే డెఫినెట్లీ వాళ్ళ ఆథరైజేషన్ క్యాన్సిల్ చేసేస్తాము. వేరే బయట పర్సన్స్ ఊర్లో వాళ్ళు ఇలా కలెక్ట్ చేస్తున్నారని తెలిస్తే వాళ్ళ మీద బైండ్ ఓవర్స్ పెడతాము. బైండ్ ఓవర్స్ పెట్టి we will show them that నెల నెల తిరుగుతుంటే మా ఆఫీస్ చుట్టూ వాళ్ళకి తెలుస్తుంది ఆ నొప్పి. So that is something which we are planning to do. అలాగే ఏవైనా పాడుబడ్డ గోడౌన్స్ ఏమైనా యూస్ చేస్తున్నాయని తెలిస్తే మీరు మాకు చెప్తే మేము 133 సెక్షన్ కింద వాటిని కూడా సీజ్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. అదే అంటున్నాను, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేసీ పవర్ కింద ఏవైతే మనకి పవర్స్ ఉన్నాయో అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడతాము. ఇప్పటిదాకా రేర్గా వాడేవాళ్ళం, మన అట్లీస్ట్ మన స్టేట్లో అవి రేర్గా వాడుతున్నాం. But Adoni is a special case కాబట్టి ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడతాం.
ఈ సరిహద్దు మండలాల పైన ఏమైనా దృష్టి ఉందా? ఎక్కువ మనకి సరిహద్దులు ఎక్కువ కదా సార్ మండలాలు, అక్కడి నుంచి ఎక్కువ పోతుంటాయి కదా సార్.
అవునండి, కోఆర్డినేషన్ చేసుకుంటామండి along with other departments also. As a government మన పక్క డిపార్ట్మెంట్స్తో కూడా will talk with other police department and all also. ఇంకా విజిల్ అది ఎక్కువ మెయింటైన్ చేస్తాం. నేను వచ్చిన కొత్తలో I mean అంటే off the record I'm telling, అధికారుల మీద లేదండి, ఇంకా ఆ రోజు ఎవరు అధికారులే లేరు కదా ఇక్కడ.
చర్యలు తీసుకుంటారు? అంటే నైట్ పోయినారు కదా సార్.
అవును, విఆర్ఓ ఒకరు వెళ్ళారండి, ఆయన ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నాం. ఆయన సైడ్ నుండి ఆయన రికార్డ్ చేశారు, దాన్ని వీడియో రికార్డింగ్ చేశారు. మనకి ఈరోజు ప్రూఫ్ ఉంది, అన్ని దొరికాయి మనకి బ్యాగులు అంటే that was the recording which was taken, video ఉండడం వల్లే.
మొత్తం ఎన్ని ఉన్నాయి సార్? రోజు ఎన్ని ఉన్నాయి సార్ లోపల?
రఫ్గా ఎన్ని ఉన్నాయండి? 8 1500 ఆడ్ ఉన్నాయి.
సుమారు ఒక 500 ఉంటుంది సార్. వీడియో పాడాలి.
మరి మరుసటి రోజు అధికారులు పోయినప్పుడు 109 మాత్రం దొరికినప్పుడు కనీసం ఇంటిమేషన్ విలేకరులకు కానీ ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వలేదు.
చెప్పాను కదండి ఆ రోజు ఏమైందన్నది నాకు, నేను లేను ఇక్కడ, నేను మంత్రాలయంలో ఉన్నాను ఆ రోజు. నేను ఆ రోజు ఈవినింగ్కి నాకు తెలిసింది. సో ఆ రోజు ఏమైంది, ఆ రోజు మీడియా వాళ్ళు లేరా? మీరు సీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు 6 AM ఉన్నారు కదా.
దాన్ని చేయడానికి 3 రోజులు టైం
మరుసటి రోజు ఉన్నారు సార్ సారు. మరుసటి రోజు పిలిచారు సార్.
మరుసటి రోజు ఉన్నాం సార్.
అవును, మరుసటి రోజే కదా సీజ్ చేసాము.
ఆ రోజు సీజ్ చేసిన రోజైతే రాజశేఖర్ సార్ ఉన్న రోజు ఎవరు పిలవలేదు సార్.
అవునే, ఎవరు లేరు కదా ఆ రోజు.
నేనేం చెప్తున్నా అంటే సార్,
ఇది ఇన్ఫార్మల్ డిస్కషన్, ఇది through that direction also will do it. అదే అంటున్నాను కదా, we are also explore, మా సైడ్ నుండి మేము ఎక్స్ప్లోర్ చేస్తాం అన్ని ఆప్షన్స్ కూడా, ఇది తొందరగా ఒక క్లోజర్ తీసుకురావడానికి. We are very serious on this issue. So మీరే అన్నారు కదా, ఇన్నాళ్ళు అంతా బాగానే ఉందనుకున్నా ఈ ఇష్యూతో రెవెన్యూ మీద కొంత కాన్ఫిడెన్స్ పోయిందని చెప్పి.
అవును సార్.
సో ఈరోజు మిమ్మల్ని పిలవడానికి రీజన్ ఏంటంటే that it is purely a communication gap. మీకు అంటే మీకు ఆ రోజు ఇన్ఫర్మేషన్ రాలేదు, ఇలాగా త్రూ వేరే సోర్సెస్ ద్వారా తెలిసిందని. It's purely a communication gap because ముందు రోజు ఒక స్టాఫ్ ఉన్నారు, నెక్స్ట్ రోజు ఒక స్టాఫ్ ఉన్నారు.
ఇంకోటి సార్, నా అనుమానం ఏమంటే సార్, రాత్రి తాళం వేశారు సార్, మొత్తం తాళం అట్లాగే ఉంది సార్.
అవునండి, అది so that is police job. మళ్ళీ మీరు నా దగ్గర if there is enough proof that somebody, ఇప్పుడు మీరే అన్నారు వాళ్ళే స్వయంగా తాళం తెరిచి ఇచ్చారు అన్నట్టు ఏమైనా ఎలిగేషన్స్ చేస్తే అది కాంక్రీట్గా ప్రూవ్ అయితే ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటాము. అందులో నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. సో నేను ఇక్కడ ఉన్నప్పుడు నా దృష్టికి వచ్చి మా స్టాఫ్ ఇలా దీంట్లో ఇండల్జ్ అయ్యారని నాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. సో that's what మా ఇంటెన్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయండి ఈ విషయంలోని. సో that's why please don't doubt our department intention. It's just that event happened, అలాగ అయ్యింది అది. And we are trying our level best, ఎవరైతే ఇది ఉన్నారో వాళ్ళని చేయడానికి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడానికి అంది. భవిష్యత్తులో కూడా ఇలా జరగకుండా చూడడానికి మా సైడ్ నుండి మేము తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటాము. ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తారు.
సార్ ఎంతమంది?
మా సైడు మేము చేయగలిగేది జనరల్గా 6A case book చేయడము, తర్వాత ఏవైనా ఇలా ఉంటే పోలీస్ వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడము, ఆ రెండు మా సైడ్ నుండి మేము పూర్తి చేసాము.
6A case ఎవరి పైన బుక్ చేశారు సార్?
6A case అయితే.
దొరికినాయి.